హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. ఈరోజు అయితే నేను పాప వినాశనంకి అయితే వచ్చేసాను. ఈ లొకేషన్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మీరు చూడండి, ప్రతి ఒక్కరు మీకే తెలుస్తుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe to my channel. ఇప్పుడైతే వీడియో మొత్తం అయితే చూడండి. చూడండి దిష్టి బొమ్మలలో ఎన్ని టైప్స్ ఆఫ్ దిష్టి బొమ్మలు ఉన్నాయో ఇందులో. అలాగే ఎవరైనా లేడీస్కి జ్యువెలరీ సెట్ ఇష్టం కదా, జ్యువెలరీ సెట్స్ కూడా ఇక్కడ బాగున్నాయి. వాళ్ళ చేతితో తయారు చేస్తున్నారు చాలామంది. అలాగే టోపీలు అన్నీ ఇక్కడ ఏమేమి ఉండాలో అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇప్పుడు మీరు ఇక్కడ సవరాలు వచ్చాయి. నేనైతే నాకు లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టము. ఇక్కడ సవరాలు చూసేసరికి అబ్బా నాయన ఒకటి తీసుకోవాలనిపించింది. ఎందుకంటే ఇప్పుడున్న వాటర్ వల్ల ఉన్న హెయిర్ మొత్తం ఊడిపోవడము, అంత పొల్యూషన్ వల్ల అంతా ఇట్లనే అవుతుంది కదా. అందుకు అది చూసేసరికి తీసుకోవాలనిపించింది. కానీ ఏం చేస్తాం, చాలు ఉన్న హెయిర్ అనుకొని వచ్చేసినాను. చూడండి ఇక్కడ శంకులు అయితే ఇక్కడ చూడండి ఇయర్ రింగ్స్ అన్నీ చాలా పెట్టారు. నాకు మెయిన్ ఏంటంటే ఇట్లాంటివి చూసినప్పుడు ఈ శంకులు కానీ ఇవైనా మెయిన్ అక్కడ గవ్వలు ఉన్నాయా లేదా అని చూస్తాను. ఎందుకంటే ఎందుకో తెలియదు కానీ గవ్వలంటే చాలా చాలా బాగా ఇష్టము. గవ్వలతో ఎప్పుడు ఆడుకోవచ్చు కదా, అది బారకట్ట అవి ఉంటాయి కదా, చాలా బాగా ఇష్టము. ఇద్దో ముగ్గులు కూడా అవి వేస్తారు కదా, అవి కూడా ఉన్నాయి డిజైన్స్వి, చాలా బాగున్నాయి. దండలు కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ ఏమన్నా తినటానికి కూడా అవైలబుల్గా ఉన్నాయి. చేస్తూ పోతూ పోతుంటే కొన్ని చేస్తారు. చూడండి దిష్టి బొమ్మలు మళ్ళీ ఇక్కడ కూడా రకాలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. ఇద్దరు చూడండి ఇక్కడైతే షాపు పెట్టారు. ఐస్ క్రీము అంటూ అవి ఇవి ఫుడ్ బజ్జీ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. కాకపోతే కాస్ట్ ఎక్కువ ఇక్కడ, ఏదైనా సరే కాస్ట్ ఎక్కువ. చూసినారు కదా ఇదంతా ఆ షాప్నే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అదన్నీ. ఇంకా కొంచెం ముందుకు పోతూ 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 ఉంటే ఏమున్నాయో చూపిస్తా చూడండి. హ్యాండ్ బ్యాగ్స్, లేడీస్కి ఎంతో ఇష్టమైన హ్యాండ్ బ్యాగ్స్ చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఈ క్వాలిటీ కూడా బాగుంది. చూడండి ఏదైనా సరే టూ హండ్రెడ్ అంట. ఎవరైనా తీసుకోవాలంటే మంచిగా తీసుకోవచ్చు. మేలే టూ హండ్రెడ్ అంటే కొంచెం బెటరే. ఇక్కడ చూడండి చిన్న చిన్న సామాను పిల్లలు ఆడుకోవడానికి నాకు బాగా ఇష్టం ఇట్లాంటి సామాను అయినా. దేవుని పటాలు చూడండి పెద్ద పెద్దవి ఎంత బాగున్నాయో. కాకపోతే కాస్ట్ ఎక్కువ, ఏం చేస్తాం తప్పదు, నచ్చితే తీసుకోవాలా, లేకపోతే ఇంకా సైలెంట్గా పోవాలి. ఇవి చూడండి చిన్న చిన్నవి ఉన్నాయి వస్తువులు, అవి చెక్కతో చేసినవి చెంచాలు అవన్నీ. ఇవేమో ఇయర్ రింగ్స్, ఇద్దరు మళ్ళీ వచ్చాయి టోపీలు బొమ్మలు. ఇక్కడ నేను ఒక బొమ్మ తీసుకున్నా కార్ది, మళ్ళీ ఎందుకులే అని బైక్ది తీసుకున్నా. అది తుస్సు వెంటనే అది ఇరిగిపోయింది. అందుకే ఇక్కడ కొన్నిసార్లు తీసుకునేటప్పుడు చూసి తీసుకోవాలా. చూసి తీసుకున్నా కానీ అది ఒక చోట ఎక్కడో డ్యామేజ్ ఉన్నట్టుంది.
ఇది కూడా హ్యాండ్ బ్యాగ్స్ మళ్ళా టూ హండ్రెడ్. నచ్చినాయా మీకు కూడా హ్యాండ్ బ్యాగ్స్? నాకైతే పర్లేదు బాగానే అనిపించింది. కాకపోతే ఆల్రెడీ నేను ఈ మధ్యనే తీసుకున్నాను, నేనేం తీసుకోలేదు. చూడండి ఇంకా చేతికి కట్టుకునేవి అయితే అన్నీ మళ్ళీ ప్రతి ఒక్క చోట దిష్టి బొమ్మలు అవి అయితే పెట్టారు. ఇద్దరిని జ్యువెలరీ చూడండి ఎంతమంది ఉన్నారో జనాలు. ఈ జనాలలో ఈ వీడియో తీయడమే కష్టమైపోయింది నాకు. ఎందుకంటే మేము పోయింది దీపావళికి. దీపావళికి సెలవులు సెలవు వస్తుంది కదా, అందరూ చాలా మంది వచ్చిండ్రు దీపావళి కాబట్టి, ఎలాగో సెలవులు కాబట్టి వెళ్ళారు. మాకైతే దోల తీరిపోయింది. అందుకే ఎవరు అంటే ఎక్కువ మంది లేనప్పుడు అయిపోతే కొంచెం మంచిగా చూసుకొని నిదానంగా రావచ్చు. చూడండి మళ్ళీ దండలు ఇవన్నీ వచ్చాయి. ఇవి బ్యాంగిల్స్ పర్లేదు బాగానే ఉన్నాయి. ఎప్పుడో నేను ఇంతకుముందు ఎప్పుడో కానీ ఇక్కడ ఒకటి పూసలది ఒకటి చైన్ తీసుకున్న దండ బాగుంది. చూడండి ఎంత బాగుందో వెదరు, ఆ చెట్లు అలా చాలా బాగుంది. నాకైతే బాగా మంచిగా అనిపించింది. కాకపోతే నడిచేదైతే కొంచెం చాలా ఉంది నడిచేది. నడుచుకుంటూ నడుచుకుంటూ పోవాలి, పోగానే వచ్చేసేది ఎక్కడైతే లేదు, నడుచుకుంటూ పోవడమే. కొంచెం నడిచి నడిచి నడిచిపోతే అప్పుడు మనం చూడవలసిన లొకేషన్ వస్తుంది. చూడండి ఇక్కడ మసాలా ఐటమ్స్ అయితే బాగున్నాయి. ఇది బుడ్డల్ది, అలాగే స్వీట్ కార్న్ది బాగా చేస్తున్నారు. చూడండి నా లెక్క ఇప్పుడు నేను ఎక్కడికి పోయినా ఇది ఒకటి పక్కా తీసుకుంటా. నేను ఒక చోట ఏం తీసుకున్నా, స్వీట్ కార్న్ మసాలా తీసుకున్నా, బాగుంది పర్లేదు చాలా బాగుంది. ఇంకో చోట అయితే ఇంకా తింటూనే ఏదో ఒకటి తీసుకునడం తినడం. ఇట్లా బయటికి పోయినప్పుడు అయితే కొంచెం బాగానే అవి ఇవి తింటూ ఉంటాం. ఇక్కడైతే డెకరేషన్, హౌస్ డెకరేషన్ అయితేమి, దేవుడి కాడ పెట్టేటివి అయితేమి ఉన్నాయి. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ దండాలు అవి వచ్చినాయి. చూడండి ఇటు సైడ్ మొత్తం అవే దేవునికి సంబంధించిన ఐటమ్స్, దేవుని గుడి కాడ కానీ ఇంటి గడప మానుకు కానీ పెట్టుకునేవన్నీ ఉన్నాయి. చూడండి ఇక్కడ నుంచి దూరం నుంచి లొకేషన్, ఆ చుట్టూ ఎంత కొండ మంచిగా కనిపిస్తూ మంచు లెక్క కనిపిస్తూ ఎంత బాగుందో. నాకైతే బాగా నచ్చింది వే లొకేషన్ అనేది. ఇంతకుముందు వచ్చా, చాలా టైమ్స్ వచ్చా ఇటు సైడు. అద్దోండి కోతి, నాకు కోతిని చూస్తే కొంచెం కొరుకుతుందేమో అని భయం. ఎందుకంటే సైలెంట్గా పోతున్నా సరే ఒకసారి నా దగ్గరకు వచ్చినప్పటి నుంచి నాకు చాలా చాలా భయం. ఇద్దండి మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఇక్కడ టిఫిన్ ఐటమ్స్ ఇవి పెట్టింది కదా, స్నాక్ ఐటము. ఇంతకుముందు ఇక్కడ ఫొటోస్ పెట్టిండా నేనైతే ఒక మేము ఫోటో గ్రూప్ ఫోటో ఒకటి తీసుకున్నాము. నాకు బాగా గుర్తు, కొంచెం గుర్తు వచ్చింది అని చెప్తున్నా.
కొంచెం ముందు పోతే ఇదండి చూడండి పాప వినాశనము. ఈ పాప వినాశనమును ఇంకో పేరు కూడా పిలుస్తారండి, పాప నాశనం అని. ఇది తిరుపతిలో ఉంది అన్న విషయం ప్రతి ఒక్కరికైతే తెలిసినదే. ఇది శ్రీవారి ఆలయానికి ఉత్తర దిశలో కిలోమీటర్ల దూరంలో ఉందండి. అశ్వయుజ మాసంలో శుక్ల సప్తమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న ఆదివారం నాడు ఇక్కడ నీట మునిగి పవిత్ర స్నానం చేయడం అనేది చాలా మంచిదండి. ఇక్కడ చేయడం అనేది శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయముగా ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించారని చెప్తారండి. ఇక్కడ స్నానం చేసి వెళ్ళడం ఒక ఆచారంగా చెప్పబడుతుందండి. ఈ తీర్థం వద్ద స్నానం చేయటం వల్ల అత్యంత పుణ్యం లభిస్తుందంట అండి. శ్రీవారి పాద పద్మముల నుండి ఈ తీర్థము ఉద్భవిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. ఆకాశగంగలో స్నానం ఆచరిస్తే పుణ్య కార్యక్రమాలు చేసినంత ఫలితం దక్కుతుందని భక్తులైతే నమ్ముతారండి ఇక్కడైతే. ఇది అండి దీని స్టోరీ అయితే, పాప వినాశనం యొక్క స్టోరీ విన్నారు కదా ప్రతి ఒక్కరు. ఇంకా చూడండి వ్యూ అయితే చాలా బాగుంది. అందులో నుంచి వాటర్ వేయడం. ఇంతకుముందు అయితే మేము స్నానం చేసినాం, ఈసారి అయితే ఆల్రెడీ చేసేసినాం కాబట్టి నీళ్ళు చల్లుకున్నాము. నాకైతే వ్యూ బాగా నచ్చింది. పైనుంచి చూస్తే ఇంకా వ్యూ చాలా బాగుంది. ఇదండి మా ఫ్యామిలీతో వెళ్ళిన ట్రిప్. మీకైతే నచ్చిందా? నచ్చితే ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? మా వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మళ్ళీ ఇంకా ఎన్నో వీడియోస్ చూపిస్తాను. Bye bye friends.